హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పిల్లలు ఎంతగానో ఇష్టపడే న్యూడిల్స్. పిల్లలే కాదు, స్పైసీగా ఉంటే పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ న్యూడిల్స్లో సాసెస్, చిల్లీ సాస్, అలానే సోయా సాస్, ఏమి సాసులు వాడకుండా టేస్టీగా న్యూడిల్స్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద వాటర్ పెట్టేయండి. ఒక గిన్నెలోకి వాటర్, స్టవ్ మీద వాటర్ పెట్టేయండి. వాటర్ ఒక 5 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో మరగనిస్తే మనకి వాటర్ బాగా మరుగుతాయి. తర్వాత ఇందులో న్యూడిల్స్ మునిగేంత వరకు వాటర్ తీసుకుని మరగనివ్వండి. అందులో మనకి ఎన్నైతే కావాలో అన్ని న్యూడిల్స్ ఇలా వేసేసుకుని ఆ న్యూడిల్స్ని ఒక 2 మినిట్స్ పాటు ఆ వేడి వాటర్లో ఉంచితే మనకి కాస్త న్యూడిల్స్ పెద్దవి అవుతాయి. ఈ విధంగా గమనించారు కదా, మనం వేసిన ఒక రోల్ న్యూడిల్ మాత్రమే మనం వేసాము, కానీ ఈ విధంగా న్యూడిల్స్ అనేవి కాస్త సైజ్ పెద్దవి అవుతాయి. ఒక 2 మినిట్స్ తర్వాత వాటర్లో వేసినాక ఈ విధంగా వస్తుంది. ఒక పొంగు రానిచ్చేసి వాటర్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువసేపు ఉంచవసరం లేదండి. ఒక 2 మినిట్స్కి ఇట్లా పొంగు వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం వేడి వాటర్లో వేసాం కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్క తీసేసుకోండి. వెంటనే ఆ వాటర్ వంచేసి కూల్ వాటర్ పట్టేసి ఈ విధంగా స్ట్రైనర్లో వేసి వడగట్టేసుకోండి. ఇలా వడకట్టేసుకుంటే సరిపోతుంది. వేడి వాటర్ వెంటనే వంచేయాలి. వేడి నీళ్ళు వంచలేకపోతే అందులో ఐస్ క్యూబ్స్ వేయండి. అప్పుడు నీళ్ళు కాస్త కూల్ అయ్యి మనకి న్యూడిల్స్ అనేవి పాడవకుండా ఉంటాయి చేసుకోవడానికి. ఇప్పుడు ఆ న్యూడిల్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని దీనిపైన ఒక గంటి ఆయిల్ వేసేయండి. న్యూడిల్స్ పైన ఇలా ఒక గంటి ఆయిల్ వేసేసి న్యూడిల్స్ మొత్తానికి ఆయిల్ పట్టేలాగా ఈ విధంగా విడివిడిగా తీసేస్తే మనకి న్యూడిల్స్ మొత్తానికి ఆయిల్ పడుతుంది. సో ఆ విధంగా చేయండి. ఒక 5 నిమిషాలు ఆరనిచ్చేసి న్యూడిల్స్ని తర్వాత మనం ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో 2 గంటలు ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక సాల్ట్ వేసేసి అలానే పొడి మసాలా, ధనియాల పొడి, అలానే కారం, రుచికి తగ్గట్టు కారం, ధనియాల పొడి కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇదంతా చేయాలి. తర్వాత ఇందులో వాటర్, ఒక చిన్న tea glass water, tea glass ఎక్కువ అనుకుంటే హాఫ్ టీ గ్లాస్ అయినా సరిపోతాయి. హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసేసి ఒక 2 నిమిషాలు నీళ్ళని హీట్ ఎక్కనివ్వండి. తర్వాత మనం అవి హీట్ ఎక్కేలోపు పక్కన ఇంకో బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసేయండి. ఒక గంట ఆయిల్ వేసేసి ఒక 4 ఎగ్స్, ఒక న్యూడిల్స్ రోల్కి ఒక 4 ఎగ్స్ లేదా 3, అంతకు మించి పట్టమండి. ఒకసారి గంటితో ఈ విధంగా కలిదిప్పేసుకోండి. ఒక నిమిషం గుడ్లు వేసినాక ఒక నిమిషం ఆగి ఈ విధంగా కలిదిప్పుకుంటే గంటితో మనకి కోడిగుడ్లు అనేవి మంచిగా వేగుతాయి. తర్వాత ఇందులో మనం ఇందాక వాటర్ పెట్టుకున్నాం కదా పక్క స్టవ్ మీద, ఆ వాటర్ కూడా కొంచెం యాడ్ చేయండి. ఇందులో మనం కారం, ఉప్పు ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే అన్నీ ఈ వాటర్లో వేసేసాం కాబట్టి ఈ వాటర్ మాత్రమే ఆ కోడిగుడ్డులోకి అలానే ఈ న్యూడిల్స్లోకి వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అయితే మనం న్యూడిల్స్లో కూడా వాటర్ యాడ్ చేసేసుకున్నాము. ఆల్రెడీ ఆయిల్ అలానే కారం, ఉప్పు అన్నీ వేసేసుకుని ఆ వాటర్ యాడ్ చేసేసాం న్యూడిల్స్లో కూడా. ఇంకొంచెం ఆ వాటర్ కనుక మిగిలితే ఒక గ్లాసులోకి తీసేసుకుని ఆ వాటర్ అదే బాండిలో మనం పక్కన ప్లేట్లోకి పెట్టుకున్న న్యూడిల్స్ని యాడ్ చేసేయండి. మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఈ ప్రాసెస్ అంతా చేయండి. రెండు చేతుల్లో రెండు గెరిటలు పెట్టుకుని పైనుంచి కిందకి ఇలా కలితిప్పుకుంటే మనకి న్యూడిల్స్ మొత్తం న్యూడిల్స్ పచ్చి పచ్చిగా లేకుండా వేగాలంటే ఖచ్చితంగా ఇలా అయితే చేయాల్సిందే. రెండు గంటలతో ఈ విధంగా మిక్స్ చేస్తే మనకి న్యూడిల్స్ మంచిగా ఒక 5 నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకున్నాక దీనిలో మనం ఇందాక కోడిగుడ్డుని ఫ్రై చేసాం కదా, ఆ కోడిగుడ్డుని కూడా ఇందులో యాడ్ చేసేయండి. ఈ విధంగా యాడ్ చేసి మరొకసారి బాగా మిక్స్ చేయండి. కోడిగుడ్డు కూడా మొత్తం కలిసేలాగా బాగా ఈ విధంగా అయితే మిక్స్ చేయాలి. ఇట్లా మిక్స్ చేసుకుంటే ఒక 2 నిమిషాల పాటు మనకి కోడిగుడ్డు కూడా న్యూడిల్స్లో కలిసి టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు ఇందులో మ్యాగీ మసాలా యాడ్ చేసేయండి. మ్యాగీ మసాలా లేకపోతే ధనియాల పొడి అయినా కాస్త చల్లేసుకోండి. అలానే సాల్ట్ చాలకపోయినా ఈ టైంలో చల్లేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. పుదీనా కొంచెం అలానే కొత్తిమీర కొంచెం లాస్ట్లో చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ న్యూడిల్స్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని అందులో నిమ్మకాయ అలానే చిన్న చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయ బాగుంటుంది. పిల్లలకైతే టొమాటో సాస్ వేసి పెడితే ఇష్టంగా తినేస్తారు. ఒకసారి మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేసుకోవడం.